నీ పరిశుద్ధతకు పరీక్ష వస్తుంది. నీ పరిశుద్ధతకు పరీక్ష వస్తుంది. నీ పరిశుద్ధత విషయంలో నువ్వు ఎలా ఉంటున్నావు అనేటువంటిది చాలా జాగ్రత్తగా మన నన్ను నేను నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. మన పరిశుద్ధత ఎప్పుడు బయటపడిద్ది? ఒక అందమైనటువంటి అమ్మాయి నిన్ను శోధిస్తున్నప్పుడు, నీతో మాట్లాడుతున్నప్పుడు, నీతో నవ్వుతూ మాట్లాడుతున్నప్పుడు, సనువుగా మాట్లాడుతున్నప్పుడే కదా అసలు నువ్వెవరో నీ క్యారెక్టర్ ఏంటో బయటపడిద్ది. నీ జోలికి ఏ అమ్మాయి రాకతోలికి నువ్వు చాలా భక్తుడివి, పరిశుద్ధుడివే. ఏ ఎవరైనా వచ్చి నీతో నవ్వుతూ సనువుగా మాట్లాడుతున్నప్పుడు కదా అప్పుడు నువ్వెవరో తెలిసిపోయింది. నువ్వు కూడా, ఒక స్త్రీ కూడా నిన్ను శోధించి నిన్ను నానా విధాలుగా శోధిస్తున్నటువంటి ఒక అబ్బాయి నీ వెంటబడుతున్నప్పుడు, నీకు ఆశ చూపించినప్పుడు, నీ అందాన్ని పొగుడుతున్నప్పుడు అర్థమవుతుందా? అప్పుడు కదా నువ్వెవరివో, నీ క్యారెక్టర్ ఏంటో అర్థమైద్ది. అప్పుడు దాకా చాలామంది మంచివారే, అప్పుడు దాకా బుద్ధిమంతులే, అప్పుడు దాకా చాలా మంచివారే. ఒంటరిగా ఒక వ్యక్తి నీతో మాట్లాడుతున్నప్పుడు అప్పుడు నీ క్యారెక్టర్ బయటపడింది. పది మందిలో బయటపడదులేండి, పది మందిలో వాళ్ళు చూస్తున్నారని మనం చాలా జాగ్రత్తగా ఉండాలని నటిస్తాం. ఎవరో లేనప్పుడు కదా బయటపడింది. యోసేపు ఎవరు లేనప్పుడు ఆ స్త్రీ వచ్చి ఆమెను బలవంతం చేస్తుంది. సహజంగా పురుషుడు స్త్రీని బలవంతం చేయడం సహజమేమో, స్త్రీ ఒక పురుషుడిని బలవంతం చేస్తున్నప్పుడు పారిపోవడం అరుదుగా జరిగిద్ది. జరగదని నేను అనను ఈ రోజుల్లో కూడా, కానీ అరుదుగా జరిగిద్ది. ఇప్పుడు దేవుడు ఇతని యొక్క పరిశుద్ధతకి పరీక్ష పెట్టాడు అనడానికి ఇది ఒక నిదర్శనం యోసేపు జీవితంలో. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? చూడండి ఒకసారి రెండో తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వాక్యంలో ఒక మాట ఉంటుంది, చదువు అబ్బాయి. నీవు యవనిచ్చల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. ఎక్కడి నుంచి పారిపోమంటాడు? యవనిచ్చల నుండి పారిపో, యవనిచ్చల నుండి పారిపో, యవన ఆలోచన నుండి పారిపో. పారిపోవడం తప్ప దీనికి ఏరొక మార్గం లేదన్నాడు. యోసేపు ఏం చేశాడు? పారిపోయాడు. అమ్మా నేను భక్తుడినమ్మా, నేను ఎంతో మంచివాడినమ్మా అన్న టైం అక్కడ నీ శరీరం ఇవ్వదో. నీ శరీరం నీకంటే చాలా స్పీడ్గా స్పందించింది.
నీ ఆలోచన కంటే నీ శరీరం చాలా స్పీడ్గా చురుగ్గా ఉంటుంది ఆ విషయంలో. అందుకని ఇక్కడ ఈయన చేసిన ఒకే ఒక్క పని ఏమిటంటే పారిపోవడం. అదే పౌలు కూడా ప్రస్తావించాడు తిమోతితో, నువ్వు యవనెచ్చల నుండి పారిపోవాలి అని. ప్రియులారా, ఈరోజు యవనస్తులకు నేను మనవి చేసేది ఏమిటంటే, యవన కాలంలో ఉన్నటువంటి బిడ్డలకి పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా గుర్తుపెట్టుకోవాలి. మీకు పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా, మీరు చాలామంది అనుకుంటున్నారు నేను పెళ్ళయింది కదా, నేను ఆ స్థితి నుంచి తప్పించబడ్డానని. ఎవడన్నాడో ఎవడన్నాడు నువ్వు తప్పించబడ్డావని? ఈరోజు లెక్కలు చూడండి, అర్థమవుతుందా? పాపం చేసేటువంటి వారిలో పెళ్ళైనటువంటి వారు కంటే కూడా, పెళ్లి కానటువంటి వారి కంటే కూడా పెళ్ళైనటువంటి వారు ఎక్కువ మంది ఉన్నారు. అర్థమవుతుందా? ఈ నీచమైన స్థితికి ఒడిగడుతున్నటువంటి వారు, అక్రమ సంబంధానికి దిగజారిపోతున్నటువంటి వారు. నువ్వు క్రీస్తు రక్తములో కడగబడినటువంటి వాడు అయితే, నీవు దేవుడు నిన్ను ఆశీర్వదించే ముందు, నిన్ను హెచ్చించే ముందు, నీకు గొప్ప అధికారం ఇచ్చే ముందు దేవుడు నీ యొక్క పవిత్రతకి పరీక్ష పెడతాడు. దీంట్లో నువ్వు నీ చూపులేమిటి, నీ మాటలేమిటి, నీ ప్రవర్తన ఏమిటి అనేటువంటిది దాన్ని కంట్రోల్ చేసుకోవడం. నువ్వు బలవంతంగా నేను కంట్రోల్ చేయగలిగితే దేవుడు నిన్ను ఖచ్చితంగా యోసేపులాగా హెచ్చిస్తాడు. దగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఎందుకంటే అన్నిటికంటే నీ శరీరం చాలా బలహీనమైనటువంటిది, అది వెంటనే లోబడిపోయింది. ఆ శరీరాన్ని ఎప్పుడైతే నువ్వు కంట్రోల్ చేసుకుంటావో దేవుని కనికరము నీ మీదకి వస్తుంది. అంతే. హల్లెలూయా.